అందరికీ నమస్కారం. ఈరోజు 11వ వార్డు కౌన్సిలర్ మంజులా ప్రమోద్ రెడ్డి గారిని సన్మాన సభకు మీరు సన్మానిస్తున్నందుకు, చేసిన పనులను గుర్తించి, చేసిన సర్వీసును గుర్తించి మీరు సన్మానిస్తున్నందుకు మీ అందరికీ నేను శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. పాండురంగారెడ్డి చైర్మన్ అమీన్పూర్ గారు, అలాగే నరసింహగౌడ్ వైస్ చైర్మన్ అమీన్పూర్ గారు, కౌన్సిలర్ కృష్ణ గారు, వేదిక పైన ఉన్న సోదరులు, కాలనీ సోదరుమణులు, సోదరులు, పత్రికా సోదరులందరికీ ధన్యవాదాలు. ఇప్పటి వరకు గ్రామ పంచాయతీ పోయి మున్సిపల్ అయిన తర్వాత, కౌన్సిలర్ బాడీ ఏర్పడిన తర్వాత, మున్సిపల్ బాడీ అయిన తర్వాత మన అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో 300 పైచీలకు కాలనీలు కొత్తవి పాతవి కలిపి ఉన్నాయి. అవన్నీ గిట ఎక్కడ మౌలిక వసతులు కాంప్రమైజ్ కాకుండా కౌన్సిలర్లు, చైర్మన్, వైస్ చైర్మన్ ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలన్నీ సేకరిస్తూ మా దృష్టికి తీసుకొస్తూ, ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తూ అన్ని పరిష్కరించి, ఈరోజు కౌన్సిలర్ పీరియడ్ అయిపోయిన తర్వాత సన్మానించుకోవడం అనేది చాలా గొప్ప విషయము. గెలిచిన మరుసటి రోజు ఏమో పవర్ గురించి, ఆశ గురించి చేస్తారు. ఈ సన్మానం చాలా గొప్పది. మీ అందరికీ మరొకసారి అభివృద్ధిని గుర్తించి కౌన్సిలర్ను సన్మానించినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.
Thank you sir, ధన్యవాదాలు. మా ఆహ్వానాన్ని మన్నించి మీరు ఎంతో బిజీ షెడ్యూల్లో కూడా.
ఇక్కడ విచ్చేసిన కాలనీ ముఖ్యంగా నా అన్నా తమ్ముళ్లకు, అక్కా చెల్లెళ్లకు, నా సరిగా 5 సంవత్సరాలు నా వెనుక ఉండి నడిపించిన మిత్రులకు, కాలనీ వాసులకు, చిన్నలకు, పెద్దలకు అందరికీ ధన్యవాదములు. 5 సంవత్సరములు ఎడంలో గడిచిపోయింది. మీ దగ్గర ఇంకేదన్నా వర్క్ పెండింగ్ ఉన్నది అనేది అయితే నాకు ఇప్పటి వరకు కంప్లైంట్ రాలేదు. ఇంకేదన్నా ఉన్నా అని చెప్పొచ్చు, చేయించుకోవచ్చు. మన దగ్గర పదవి లేదు అనే ఆలోచన పెట్టేసేయండి. మనకున్న పెద్ద మనుషులతో మనకు ఉన్న పలుకుబడితోటి చేపిస్తాము. పదవి పోయింది, వీళ్ళతోటి ఏం పని ఉంటుంది అనేది మర్చిపోకండి. 20 సంవత్సరాలు పదవి లేకున్నా కానీ మీకు అన్నా తమ్ముని లేక మీ తోడి ఉండి చేసిన ఇప్పటికి కూడా ఇంకా చేయాలని మా ఎంబడి ఉండండి. నాకు ఇంకా ఏదన్నా అవకాశం ఉన్నా కానీ మా ఎంబడి నడవాలని నేను ఆశిస్తున్నాను. ఈ కాలనీ వాసులకు ఎంత చేసినా తక్కువ. ఎందుకంటే 24 వార్డులలో ఎమ్మెల్యే గారు ఎలక్షన్ రాగానే వచ్చిండు.
అందరి దగ్గర వేరే ఉన్నారు తమ్మి, నీ దగ్గర వేరే ఉన్నారు అన్నారు. అంటే ఏందన్నా అన్నారు. లేదు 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 అంతా డిఫరెంట్ ఉన్నారు తమ్మి అన్నారు. అంటే అందరి దగ్గర రోజు డబ్బులు తీసుకొని పోయేటోళ్ళు ఉన్నారు, నా దగ్గర నా మొత్తం ఓటర్స్ ఉన్నారు, నీకు ఏం ఆశించి రానోళ్ళు ఉన్నారు తమ్మి అన్నారు. అంటే ఆ ఉద్దేశంలో నాకు మళ్ళీ ఎలక్షన్ ఆయన ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా లేదు తమ్మి నీకు ముందు అవకాశం ఇస్తాను, నువ్వేం ఏం అడుగుతావు అడుగు అన్నాడు. అంటే అన్న నా దగ్గర ఏం పని లేదు, నేను ఇంచుమించు 90% చేయించుకున్నా, ఇంకొక 10% ఉన్నది, అది కూడా నా నా పరిధి ఉన్నది కాబట్టి నేను చేయించుకుంటాను అన్న. లాస్ట్కు మొన్న ఇంకేం అడుగుతావు తమ్మి అన్న. అంటే అన్న ఇట్లా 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 ఒకటి మహిళా భవన్ కావాలి అని అన్న. అంటే దాని ఏమన్నా తమ్మి నీకు 5 నిమిషాలు లేదు, ఏఈ గారికి ఫోన్ చేసి నువ్వు అది ఇమీడియట్గా రాసి చేసి ఇచ్చేసేయను. అంటే నేను మీ పదవి లోపల పోయే లోపల నేను వచ్చి కొట్టిపోతా తమ్మి అంటారు. అంటే దానికి సపోర్ట్ మా చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు వీళ్ళు తోడున్నారు. నాకు ఏ పని కావాలన్నా కానీ ఏఈకి చెప్పారు చైర్మన్ గారు, నువ్వు ఏదన్నా కానీ ఆయన ఏది వచ్చినా నువ్వు ఏది కాదనకు, చైర్మన్కు తెలియకుండా పనులు చేపించుకున్నా. ఆయనే నాకు మొన్న అంటున్నాడు ఇంకా రోడ్లు పెట్టు అన్నాడు. నా దగ్గర ఏడున్నాయి రోడ్లు లేవు, నా దగ్గర రోడ్లే అయిపోయినాయి, అట్లా ఎట్లా అయిపోయినాయి అంటే నువ్వు ఏఈని అడుగు అన్నాడు. ఏఈని అడిగితే సార్ మీరు చెప్పారు కదా నేను అన్ని తీసేసుకున్నా నీకు ఎందుకు లే అన్నాడు. అంటే ఏం పని లేదంటే చెప్పేసి పార్క్ ఏది వాకింగ్ ట్రాక్ తీసుకొచ్చినాం. దాన్ని తీసుకొచ్చి దాన్ని చేసింది కాక ఇచ్చిపెట్టకుండా ఇంకా నాకు పని ఉన్నది అందులో అన్న. అంటే నీకు కాలనీలో ఏం పని లేదు, కాలనీలో ఏం పని లేదు, 100% రోడ్లు అయిపోయినాయి, నా దగ్గర లేనప్పుడు నీ దగ్గర ఏం అడగాలి, నాకు అడిగింది అని. వాకింగ్ ట్రాక్లో ఇంకేం కావాలంటే దాని చుట్టుముట్టు ఫెన్సింగ్ కావాలంటే చెప్పేసి నాకున్న పరిధిలో మొత్తం నేను అడగక ముందే మొత్తం ఇచ్చేసేసాడు. కృతజ్ఞతలకు చైర్మన్కు వైస్ చైర్మన్కు చెప్పుకోవాలి. ఎందుకంటే చెప్పేసి అడగంగానే ఏది కాలనీ వాళ్ళు ఏది అడిగినా వాటర్ లైన్ అన్నాడు. వాటర్ లైన్ అంటే నీకేం కావాలి, అది మన పరిధి కూడా కాదు, ఏది మా మున్సిపల్ పరిధి కాదు, వాటర్ వర్క్ ఉన్నది. ఏది మిషన్ భగీరథ స్టార్టింగ్లో వచ్చినది వాటర్ లైన్ కావాలంటే చెప్పేసి ఎన్ని మీటర్లు అన్నాడు. ఏంటంటే కాలనీకి పంపిస్తే నేను ఏఈని పంపిస్తున్నా, దానికి సంబంధించిన ఆఫీసర్ పంపిస్తున్నా, నువ్వు ఎస్టిమేషన్ వేసి తీసుకోను. వారం 10 రోజులలో నీకు ఎక్కడ లేని వర్క్ నా దగ్గర చేసి చూపెట్టాను. చైర్మన్ రాజు అంటే నా దగ్గర నాకు తెలియదు నువ్వు ఎట్లా చేయించుకున్నావు అంటే చెప్పేసి నీ ఉన్న సిబ్బందిని అడగరాదంటే ఏఈ గారు మొత్తం నాకు సపోర్ట్ చేసింది ఏఈ గారు. ఏఈ గారు ఒకటే రోజు ఒకటే వచ్చి చెప్పిండు, నాకేమన్నా ప్రమోద్ రెడ్డి దగ్గరకు వచ్చిన వర్క్ ఏది పెండింగ్ పెట్టకు, నీకు ఏది కావాలంటే అది చేయించుకో. ఆయనకు తెలియకుండా నాకు ఏఈ గారు ఇచ్చిండు. చైర్మన్ అదే అన్ని వార్డుల్లో కానీ నీ దగ్గర 100కి 100% రోడ్లు ఎట్లయినా నువ్వు అవకాశం ఇచ్చినావు, చెప్పుమనవు, నాకు చేసిర్రు, దాని గురించి కాదు. అంటే నాకు అంత అభిమానం ఉన్నది కాబట్టి నేను ఎలా అంటే నేను ఎట్టి పరిస్థితుల్లో వస్తా, ఏ ఉన్నా నేను వచ్చిపోతా. ఎమ్మెల్యే గారు కానీ చైర్మన్ గారు కానీ వైస్ చైర్మన్ గారు మాకు ప్రోగ్రాంలు ఉన్నాయంటే అన్న నీది అయిపోయినాకనే పోతాం, ఏ రాత్రి ఉన్నా బయటకు పోయేది ఉన్నా కానీ మేము 100% మీ దగ్గరకు వస్తాం. మీ దగ్గర ఉన్న అక్క ఎల్లెళ్ళను వాళ్ళని ఎప్పటికీ మర్చిపోవద్దు అన్నట్టు నేను మర్చిపోను కాబట్టి నీ ఎంపీ ఎలక్షన్లు కానీ ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ నా సరిగ్గా తిరిగారన్న మీకు తెలియదు ఏమన్నదంటే నువ్వు ఇక్కడ తిరిగిన ఇక్కడ చేసిన అభివృద్ధి వరకు ఇమ్మీడియట్గా ఎమ్మెల్యే గారికి ప్రతిరోజు నేనేం చేస్తున్నా అనేది ఆయనకు రిపోర్ట్ పోతుంది. అంటే చెప్తే ఆయనకు మనకు ఏ రాత్రి ఫోన్ చేసినా నాకు రెస్పాన్స్ అయింది. అంటే అందరికీ ఈ గురించి నేను చెప్పలేను, నా గురించి, ఎందుకంటే చెప్తే నాకు అంత అవకాశం ఇచ్చిండు.
నాకు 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 ఏది సీటు గురించి కూడా అందరికంటే ముందు మన కాలనీ వాళ్ళే ముందు పోయి మాకు లేదు, మాకు ఈ సీటు ఇవ్వండి అని చెప్పేసిన వాళ్ళు. నాకు రాజకీయం అంటే కూడా తెలియని రోజు కూడా కాలనీ వాళ్ళు వచ్చి ముందుకు తొలకపోయి మాకు టికెట్ ఇవ్వండి, మేము గెలిపించుకొని వస్తాము. అట్లా ప్రతి ఒక్క సర్పంచ్ కానీ ఏ లీడర్ వచ్చినా ఆయన దగ్గరికే వస్తున్నారు. అదే లీడర్ ఆయన దగ్గర పెట్టుకుంటే మేము ఏ పనులన్నీ చేయించుకుంటాము అంటే అంత టాలెంట్ ఉన్న వ్యక్తి మాకు వేరే వేరే అవసరం లేదు, మేము గెలిపించుకొని వస్తాము, గెలిపించుకొని వచ్చినాకనే మీకు చెప్తాం, మీకు అప్పచెప్తాము అంటే ఆ వార్డు ఆయనకి ఇప్పటికీ జ్ఞాపకం చేస్తాడు. ఎవరు లేనప్పుడు లేదు తమ్మి నీ దగ్గర ఇట్లున్నారు తమ్మి అంటే వాళ్ళు అవకాశం ఇచ్చిర్రు, మీరు దానికి సపోర్ట్ చేసిర్రు, నన్ను గెలిపించిర్రు అన్న. అంటే గెలుపుకోవటం ఎంకసిరి విషయం, గెలిచినా ఏం చేస్తావు అంటే చెప్తే మీరు చెప్పి నేను నాకు గెలిచిన నాడు 20% కూడా చెప్పలేదు నేను చేసిన పనులలో, ఇంకా 80% నేను చేసిన. వద్దు దీన్ని ఇచ్చిపెట్టొద్దు, దీన్ని మొత్తం 100% కంప్లీట్ చేయాలంటే ఒక్క రోడ్డు లేకుండా 100కి 100%. నేను వచ్చిన కొత్తలో LED లైట్లు ఒక్క పోలు కప్పించి ఒక్క పోలుకు ఉండే, నేను వేసినాక ప్రతి ఒక్క పోలుకు ఇంచుమించు 9 కోట్ల చిల్లర డబ్బులతోటి నా ఒక్క వార్డులో చేసిందంటే మీరు అర్థం చేసుకోండి ఎంత డెవలప్మెంట్ చేసినా. ఈడ డ్రైనేజ్ లైన్ కావాలంటే డ్రైనేజ్ లైను ఎవరికి దగ్గరకు పోవాలి, ఎప్పుడు తెచ్చుకోవాలి, ఎట్లా తెచ్చుకోవాలి, నాకు గైడెన్స్ ఇచ్చే ఏఈ గారి నుండి ఆడ ఆడ సార్ మీరు ఇక్కడ కాదు ఒక్కసారి చైర్మన్ గారితో ఏమయ్యా నీకు మరి ఫోన్ చేయమనవా అన్నాడు. అంటే మేము అంటే ఒకటే క్లాస్మేట్ బాబా మళ్ళీ నీకు ఎవరు ఆపుతారు నువ్వు ఎవరు రాదు అంటే నాకు ఇమీడియట్గా ఏ వర్క్ చేసినా ఇచ్చాడు. అంటే నా గురించి వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు ఎందుకు ఇవన్నీ వద్దు, ఆయనకి ఏది అడిగినా ఇచ్చేసేయండి, మీరు ఎవరు ఏమన్నా ఏ వార్డు గురించి అడగకండి, ఆయనకైతే ఏది వచ్చినా ఇచ్చేసేయండి, వర్క్ కంప్లీట్ చేసేయండి అంటే అంతవరకు తెచ్చుకున్నా కాబట్టి నా దగ్గర నాకు తెలిసి అయితే ఈడ 100కు 100% రోడ్లు వేసినా ఇంకా ఏమన్నా ఉన్నా పెండింగ్ ఉన్నా ఇంకేది ఉన్నా నా దృష్టికి తెస్తే 100% నేను చేపిస్తా, చేపించేద్దాం ఉన్నది మనకు. చేపించే లీడర్ ఇంకా 3 సంవత్సరాలు ఎమ్మెల్యే గారు ఉంటాడు, మనకు మంచి చెడుకు 4 సంవత్సరాలు ఉన్నది. నా పదవి లేకున్నా ఆయనతో నేను చేపిస్తే బాధ్యత నాది. ఇంకేమున్నా కానీ నా దృష్టికి తీసుకుని రండి. ధన్యవాదాలు. నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని కాలనీ వాసులకు కృతజ్ఞతని. Thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇంత చక్కగా మమ్మల్ని ఆహ్వానించి సన్మానిస్తున్నందుకు ప్రత్యేకంగా ప్రతి కుటుంబ సభ్యుల్ని, సోదరు సోదరులందరినీ అభినందిస్తూ, అలాగే మీ ఆశీర్వాదము ఎప్పుడు ఇట్లానే ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మన స్థానిక శాసనసభ్యులు పెద్దలు గూడెం మహిపాల్ రెడ్డి అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మిత్రుడు వైస్ చైర్మన్ నరసింహగౌడ్ గారికి, స్థానిక కౌన్సిలర్ మంజుల ప్రమోద్ రెడ్డి గారికి, కౌన్సిలర్ బాశెట్టి కృష్ణ గారికి, కాలనీవాసులందరికీ మళ్ళీ ఒకసారి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన పెద్దలు ఎమ్మెల్యే గారు మాట్లాడతారని చెప్పి.
నమస్కారం. ఈరోజు 11వ వార్డులో థర్డ్ పేజ్ కాలనీ వాళ్ళందరూ ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసి గౌరవ ఎమ్మెల్యే గారిని ఆహ్వానించి మమ్మల్ని అందరినీ ఘనంగా సన్మానించినందుకు కాలనీల ప్రతి అక్కకు, అన్నకు, చెల్లెలు అందరూ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. అమీన్పూర్ మున్సిపల్ ఏర్పడ్డ తర్వాత అన్నగారి ఆశీర్వాదంతో అమీన్పూర్ మున్సిపల్ మొత్తం మీద 378 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. గతంలో అమీన్పూర్ మున్సిపల్ కాకముందు అమీన్పూర్ పరిస్థితి ఏ విధంగా ఉండే, అమీన్పూర్ మున్సిపల్ అయిన తర్వాత ఏ విధంగా కార్యక్రమాలు చేసినాం, ఎన్ని సీసీ రోడ్స్ కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజెస్ కావచ్చు, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఇచ్చిన మాట ప్రకారంగా ఎక్కడ మాట తప్పకుండా కూడా ప్రతి కార్యక్రమాన్ని గుర్తు చేసుకుంటూ మేము ఆ రోజు ఎలక్షన్లో అయితే ఏమో చెప్పినామో ఆ మాటకు అన్నిటి కట్టుబడి అన్ని పనులు కూడా సంపూర్ణంగా 100కి 100% మేము మీ కాలనీలన్నింటిలో కూడా పనులు చేసినామన్నా పబ్లిక్ అందరితో సత్సంబంధాలు మెరుగుపరుచుకుంటూ ఎక్కడ కూడా ఎవ్వరు కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళలో ఒక మమేకమై ఒక అన్నదమ్ముల ఒక సోదర భావంతో కార్యక్రమాలు అన్నీ చేసుకుంటూ కూడా స్పెషల్గా ఈ 11 వార్డు కావచ్చు, 12 వార్డు కావచ్చు, ఈ ప్రాంతంలో దాదాపుగా నాకు తెలిసి ఒక 30 నుంచి 35 కోట్ల రూపాయల వరకు ఈ ప్రాంతంలోనే చేసినామని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఇదే విధంగా గతంలో కూడా ఇక్కడ మన జెన్సెస్ స్కూల్ కాడ కూడా మనకు సీసీ రోడ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది అన్న ఆశీర్వాదంతో. ఇక్కడ మన సాయి స్కూల్ నుంచి జెన్సెస్ వరకు కూడా పోవడానికి మా ప్రాంతం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుందని అంటే రీసెంట్లీగానే అది ఆల్రెడీ టెండర్ ప్రపోజల్ అయ్యి అది వర్క్ స్టార్ట్ అవుతుందని కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా చెరువు ఏదైతే ఉందో మనం గతంలో ఎలక్షన్ కన్నా ముందు కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఈ చుట్టుపక్కల చాలా కాలనీలు ఉన్నాయన్న, కాలనీలు ఉంటే దీనికి చిన్నగా అందరూ కూడా బిహెచ్ఎల్ పోయి వాకింగ్ చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. మా ప్రాంతంలో ఈ వాకింగ్ ట్రాక్ డెవలప్మెంట్ చేసి అందులో ఉన్న ఏదైతే మురికంతా కూడా నీట్గా క్లీన్ చేసి ఈ ప్రాంతానికి అందించినట్టయితే చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు, మా కాలనీలు అందరూ కూడా మంచి చేసిన వాళ్ళు అవుతారు అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి 11వ వార్డు సభ్యులైనటువంటి మన మంజుల ప్రమోద్ రెడ్డి గారికి, మిత్రుడు అలాగే పాండురంగారెడ్డి గారికి, కృష్ణన్న గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని అన్నగారు మాట్లాడాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాను. Thank you.
మంజుల ప్రమోద్ రెడ్డి గారు 5 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని పదవి అయిపోయిన సందర్భంగా ఫేజ్ 3 కాలనీ వాసులు ఈ సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. మా తరపున ఈ ఫేజ్ 3 కాలనీ వాసులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా ప్రమోద్ అన్న గురించి చెప్పాలంటే ఒకటే ఎగ్జాంపుల్. ఇప్పుడు సతీష్ గారు చెప్పినట్టు ఏ నాయకుడు కానీ ఏ హై పోస్ట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఒక బాధితుడు అతని దగ్గరికి వచ్చినప్పుడు సహాయం గురించి ఫస్ట్ వినాలి. అది అవుద్దా కాదా అన్ని విషయాలు కాకపోవచ్చు, అది వినే గుణం మన నరసింహగౌడ్ దగ్గర కూడా నేను చాలాసార్లు వెళ్ళాను. మరియు ప్రమోద్ అన్న కూడా సేమ్, వాళ్ళ నవ్వుముఖము. ఫస్ట్ మనం చెప్పింది వింటే సగం బాధ మనిషిలోంచి పోతుంది. ఇంకో విషయం చెప్పాలంటే ప్రమోద్ అన్న గురించి, మీ కాలనీలో మీరందరూ ఏకగ్రీవంగా మహిళలతో సహా ఎలక్షన్లప్పుడు కానీ ఎప్పుడైనా చూసినప్పుడు నాకు అర్థమైంది, మన ప్రమోద్ అన్న కాలనీలో ఏ రకంగా ప్రవర్తిస్తుంది కాబట్టి మహిళా మనులు కూడా ఆ రోజు ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఎక్కడైనా ఏ గ్రామంలో అయినా ఏ యొక్క కాలనీలైనా రెండు వర్గాలు ఉంటాయి, కానీ మీ కాలనీ మాత్రం నాకు వన్ సైడ్గా కనిపిస్తుంది. అది ఒక ఆయన యొక్క గొప్పతనం. కాబట్టి ఇప్పుడు మా కాలనీలో కూడా మేము ఆయనతోటి ఆయన ఎలక్షన్లో సపోర్ట్ చేసినప్పుడు అంతకుముందే మాకు తెలుసు, కానీ 5 సంవత్సరాలు మేము ఫ్రెండ్ లాగా భావిస్తలేము, అన్నదమ్ముల్లాగా ఒక మా కుటుంబ సభ్యునిగా మా కాలనీ వాసులు ఎవరైతే ఆ రోజు సపోర్ట్ చేశారో ఇప్పటి వరకు కూడా అది కంటిన్యూ ఆయనకు పెరిగింది. ఈరోజు మా కాలనీలో కూడా చాలామంది ప్రమోద్ అన్న అపోజిషన్ వాళ్ళు కూడా మంచోడే ప్రమోదు.